Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, అలాగే మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి మీరు ఏ పంటకైతే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి వచ్చి నిన్నలాగే ఉంది. కానీ ఇప్పటికైతే కొంచెం తక్కువగానే, ఒక ఐదు శాతం వరకు అయితే తక్కువగానే ఉంది. ఇంకా టైం ఉంది కాబట్టి ఏమైనా వస్తే నిన్నలాగా ఉంటుంది, లేదంటే దిగుమతి కొంచెంగా తగ్గినట్టు ఉంది. దిగుమతి వచ్చినా కూడా దిగుమతి అయితే నిన్నకంటే అయితే పెరగలేదు, కానీ దిగుమతి తక్కువగానే ఉంది ఈరోజు అయితే మదనపల్లి మార్కెట్లో. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే పదమూడు వందలు పదమూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నిన్న ములకలచెరువు చూసుకుంటే పదకొండు వందలు పదకొండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడ్డాయి. ఇంకా అలాగే నిన్న అంగళ్ళు చూసుకుంటే ఒక మండీలో పదహారు వందలతో రెండు ఐటాలు అయితే పడడం జరిగింది. మిగతా మండీలో చూసుకుంటే పద్నాలుగు యాభై, పదమూడు వందలు, పదమూడు వందల యాభై ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇది ఈరోజు మదనపల్లి టమాటా దిగుమతి, అలాగే నిన్న ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.